నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ appasani rajesh గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చూసినట్లయితే telangana governor tamilisai గారిని అసెంబ్లీ సమావేశాలకి మొదటి ప్రసంగంగా పిలవాలి, పిలవలేదు. బట్ ఈసారి పిలిచారు. బట్ ఈసారి పిలిచిన తర్వాత కూడా తన గురించి కొన్ని వ్యాఖ్యలు అలా వస్తూ ఉన్నాయి. సో మొట్టమొదటి ఏంటంటే ఓన్లీ మేనిఫెస్టో మాత్రం చదివి వినిపించింది, పూర్వం ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ ఏమీ చదివి వినిపించలేదు అని కొంతమంది డిఫరెంట్గా మాట్లాడుతున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? అసలు ఆవిడ ఎందుకు అలా మాట్లాడింది? ఆవిడ ప్రసంగం మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు మొట్టమొదటిగా గవర్నర్ గారిని గత టీఆర్ఎస్ ప్రభుత్వం, అంటే బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన టీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నర్ గారి ప్రసంగాన్ని ఇగ్నోర్ చేసింది వాస్తవం. కాకపోతే ఏంటంటే గవర్నర్ల వ్యవహార శైలి వివిధ రాష్ట్ర ప్రభుత్వాలతోటి, అంటే కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులుగా రాజ్యాంగ పరిరక్షకులుగా ఉండే గవర్నర్లు రాజకీయపరమైన కార్యకలాపాలకి రాజ్భవన్ను వేదికగా మార్చి రాష్ట్ర ప్రభుత్వాలకి సఫకేషన్ క్రియేట్ చేస్తున్నారు అన్న కంప్లైంట్స్ చాలా రాష్ట్రాల్లో ఉన్నాయి. అదే కంప్లైంట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా భారతీయ జనతా పార్టీ నాయకురాలుగానే tamilisai గారు వ్యవహరిస్తున్నారు తప్ప రాజ్యాంగ ప్రతినిధిగా వ్యవహరించట్లేదు, ఆమె రాష్ట్ర ప్రభుత్వం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు అని చెప్పని కొంత కొంత కాదు చాలా రిఫ్ నడిచింది.
అవును
చివరికి ప్రోటోకాల్ కూడా పాటించని తీరు చూసాం. ఎట్ హోమ్ లాంటి కార్యక్రమాలకి ముఖ్యమంత్రి గారు అటెండ్ కాని తీరు చూసాం. గవర్నర్ గారు రాష్ట్ర పర్యటన చేస్తున్న సందర్భంగా వారిని కనీసం స్థానిక ప్రజాప్రతినిధులు మర్యాదపూర్వకంగా కూడా రిసీవ్ చేసుకొని తీరు చూసాం. అధికారులు కూడా ఆమె కార్యక్రమాలకు అటెండ్ కాని తీరు కూడా చూసాం మనం.
అవును
ఇటువంటి స్థితిలో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలకి గవర్నర్ గారి ప్రసంగాన్ని ఏర్పాటు కూడా చేయలే. కాకపోతే ఆ రోజు సాంకేతికంగా ప్రభుత్వం సమర్థించుకునే చాలా కారణాలు చెప్పింది. సభ ప్రోరోగ్గా ఇవ్వలేదు, అది ఇదని ఏదేదో కారణాలు చెప్పుకొచ్చారు. ఏదేమైనా ఇప్పుడు ఎన్నికలు జరిగినాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఈ కొత్త ప్రభుత్వం తిరిగి పాత సాంప్రదాయాలతోటి సభ ప్రారంభించడం అనేది, గవర్నర్ గారి ప్రసంగంతో సమావేశాలు తిరిగి పునఃప్రారంభం కావడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం. ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా ప్రతిపక్షాల విమర్శలు కూడా అవి అంటే ఏ గవర్నర్ ప్రసంగం జరిగినా, ఏ రాష్ట్రపతి గారి ప్రసంగం జరిగినా సహజంగానే ప్రతిపక్షాలు బయటకు వచ్చి చెప్పేది ఒకటే మాట, పాత కొత్త సీసాలో పాత సారా,
కొత్త సీసాలో పాత సీసా.
అంకెల గణాంకాలు అంటే అంకెల మాయాజాలం ప్రదర్శించారు, గణాంకాల మాయాజాలం ప్రదర్శించారు, వాళ్ళు సోత్కర్ష ప్రతిపక్షాలని నిందిస్తా ఇట్లాంటి వ్యాఖ్యలే చేస్తూ ఉంటారు.
మళ్ళీ నిజంగానే
అంటే అంటే ఒకటేంటంటే తర్వాత ప్రతిపక్ష నాయకుడు కన్నా కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోనే చదివి వినిపించారు అని చెప్పని చెప్తున్నారు.
tamilisai గారు నిజంగా అవి చేశారా అంటే మీరేమంటారు? అవును
కొత్తగా పదవి బాధ్యతలు చేపట్టిన ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో ఏం పొందుపరిచారు, ఏ విధానాన్ని అవలంబించబోతున్నారు, ఏ విధమైన పరిపాలన ప్రజలకు అందించబోతున్నారు, ఏం వాగ్దానం చేస్తే ప్రజలకు తమకు అధికారం కట్టబెట్టారనేది వాళ్ళకి గుర్తుంది కాబట్టి అవే చెప్తారు సహజంగా. వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోని ప్రజలు ఆదరించి వాళ్ళకి అధికారం కట్టబెట్టారు.
ఓకే,
ఆ కట్టబెట్టినప్పుడు ఆ మేనిఫెస్టోని ప్రతిబింబించే విధంగానే వాళ్ళ అంటే గవర్నర్ గవర్నర్ గారు వారు తయారు చేసుకొని రారు.
ప్రసంగం ఉండాలి యాక్చువల్లీ.
గవర్నర్ గారి ప్రసంగ పాఠం ప్రభుత్వం అందిస్తుంది.
కరెక్ట్.
ప్రభుత్వ ప్రయారిటీస్ని నిర్దేశిస్తా గవర్నర్ గారు ప్రసంగిస్తారు.
సో అవి ఉద్దేశించి మాత్రమే తను ప్రసంగించాలి.
సో ఈ గవర్నెన్సు, ఈ గవర్నమెంటు, ఈ ప్రభుత్వం వాళ్ళ ప్రయారిటీస్ ఏంటి, ఏ అంశాలని టేకప్ చేయబోతున్నారు, వాళ్ళు మేనిఫెస్టోలో ఏ అంశాలు ప్రతిపాదించారు, వేటికి ప్రజల నుంచి ఆమోదం దక్కింది, ప్రజలకి ఏం వాగ్దానం చేశారు, ఇవే ప్రతిబింబిస్తాయి.
అవును.
కాబట్టి దాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో ఆనాడు జరిగిన గవర్నర్ ప్రసంగాల్లో కూడా ఆ ప్రభుత్వ ప్రాధాన్యతలే గవర్నర్ గారు చదువుతారు. అంతేగాని ప్రతిపక్ష వ్యాఖ్యలు గవర్నర్ గారు చదవరు. ప్రతిపక్షాల మనోభావాల్ని బలపరిచే విధంగా గవర్నర్ గారు ప్రభుత్వం మీద విమర్శలు చేయరు.
సో రాజకీయ పరంగా ఎటువంటి మాటలు తను ప్రసంగించాల్సిన అవసరం లేదంట.
గవర్నర్ గారు సొంత ఎజెండా అమలుపరచడానికి ఆస్కారం లేదు అక్కడ.
కరెక్ట్.
అంటే రీసెంట్గా తమిళనాడు గవర్నర్ ప్రసంగ సందర్భంగా ఆయన సొంత ఎజెండా అమలుపరిచే వ్యాఖ్యలు చేశారనేది చాలా వివాదమైంది. ఇక్కడ క్యాబినెట్ అడ్వైజ్ మీద మాత్రమే క్యాబినెట్ ఆమోదించిన పాఠాన్నే చదువుతారు. రాజ్యాంగం రాజ్యాంగంలో ఉన్న వెసులుబాటు అది.
కరెక్ట్.
అట్లాంటప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం పక్షాన గవర్నర్ గారు చేసిన ప్రసంగంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ ప్రాధాన్యతలు, వాళ్ళు ఏమి వాగ్దానాలు చేశారు, వాళ్ళు ఏం వాగ్దానం చేశారు, మహాలక్ష్మి ప్ర పథకాన్ని అమలుపరుస్తామని చెప్పారు.
కరెక్ట్.
మేము చే ఇచ్చిన ఆరు గ్యారంటీలు వంద రోజుల్లోపు అమలుపరుస్తామన్నారు. నలభై ఎనిమిది గంటల్లో రెండు వాగ్దానాలు అమలుపరిచామని చెప్పారు. అవే చదువుతారు డెఫినెట్గా.
అవే చదువుతారు. కరెక్ట్.
ఇప్పుడు వాళ్ళ విజయాలు వాళ్ళు డెఫినెట్గా మేము ప్రజలకి ఈ వాగ్దానాలు చేశాం, మా ఆ వాగ్దానాలను ప్రజలు నమ్మి మాకు ఓటేశారు, ఆ దిశగా మేము అడుగులేస్తున్నాం, మేము చేసిన వాగ్దానాల్లో అమలు చేసే దిశగా రెండు వాగ్దానాలు ఆల్రెడీ అమలు చేశాం, మిగిలిన వాగ్దానాలు మిగిలిన ఈ వంద రోజుల లోపుగా మేము అమలు చేస్తామని వాగ్దానం చేశాం కాబట్టి ఆ దిశగా అడుగులేస్తున్నాం. గత ప్రభుత్వాల హయాంలో ఆరోపణలు వచ్చిన కాళేశ్వరం, మేడిగడ్డ లాంటి ప్రాజెక్టులకు సంబంధించి జ్యుడిషియల్ విచారణ జరుపుతాం ఆరోపణలు వచ్చినాయి. అక్కడ మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోయి కనిపిస్తుంది. అది ఇంజనీరింగ్ లోపమా, అవినీతి కార్యక్రమం చోటు చేసుకుందా? ఈ దీన్ని సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వ పరంగా. ఎందుకంటే అది కేసీఆర్ గారు జేబులో డబ్బులతోటో లేదు రేవంత్ రెడ్డి గారు జేబు డబ్బులతో కట్టింది కాదు, అది ప్రజల డబ్బుతో కట్టిన ప్రాజెక్ట్ అయినప్పుడు అది ఎందుకు కుంగింది అని సమాజానికి, ప్రజలకి, రాష్ట్రానికి జవాబుదారీగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది.
కరెక్ట్.
గవర్నెన్స్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ముఖ్యమంత్రులు మారుండొచ్చు, పార్టీలు మారుండొచ్చు, ప్రభుత్వ పరంగా ఆ వివరణ ఇవ్వాల్సిన బాధ్యత రాజకీయ పక్షాలది ఉంటుంది.
అధికారంలో ఉన్న ప్రభుత్వం మీద ఉంటుంది కాబట్టి ఆ దిశగా అడుగులేస్తామని చెప్పని చెప్తారు.
సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మునుపు ఉన్న ప్రభుత్వంకి ఎటువంటి సహకారాలు అందించలేదు tamilisai గారు అని అంటున్నారు. మనం కూడా అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి సహకరిస్తారా అనేది పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్ అయిపోయింది. మీరేమనుకుంటున్నారు?
ఇక్కడ ఒకటి వాస్తవమైన పరిస్థితి ఏంటి అంటే, tamilisai గారు లేదు అంతకుముందు నరసింహన్ గారు కూడా కేసీఆర్ గారితో చాలా సహాయ సహకారాలు అందించారు, అందులో డౌట్ లేదు.
tamilisai గారు కూడా
అయితే వీరి మధ్య వివాదం ఎప్పుడు మొదలైంది అని అంటే, నిన్న హుజూరాబాద్లో గెలిచిన పాడి కౌశిక్ రెడ్డి గారు ఆయనని ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తూ, ఎమ్మెల్యే కోటా నుంచి గవర్నర్ కోటా నుంచి ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తూ ప్రభుత్వం ఆ పేరు ప్రతిపాదన పంపించినప్పుడు ఆ ప్రతిపాదన tamilisai గారు అంగీకరించాల, దానికి ఆమోదం తెలపల.
ఓకే,
అక్కడ నుంచి వివాదం మొదలైంది. అంటే మా ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఆమె వ్యవహరిస్తున్నారు అని చెప్పని అక్కడ నుంచి ఇక డిస్ప్యూట్ మొదలైంది. ఆ మొదలైన తర్వాత ఏమైంది, ఇంకా అక్కడి నుంచి చిలికి చిలికి గాలివాన్లాగా ఇరుపక్షాలు కూడా దాన్ని తెగేదాకా లాగినాయి.
డెఫినెట్లీ
చివరికి రాష్ట్ర ప్రభుత్వం పంపించిన కొన్ని బిల్లుల్ని గవర్నర్ గారు ఆమోదించలేదు. ప్రభుత్వం వైపు నుంచి కూడా గవర్నర్ గారి మీద రాజకీయ విమర్శలు ఎక్కుపెట్టారు. ఒక రకంగా ఆమె మహిళ అనే పరిధి దాటి కూడా విమర్శలు చేశారు.
అవును,
ఆమె గోదావరి వరదల సందర్భంగా పర్యటనకు వెళ్ళినప్పుడు కానీ, మేడారం జాతర సందర్భంగా పర్యటనకు వెళ్ళినప్పుడు కానీ, యాదగిరిగుట్ట పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కనీస మాత్రపు ప్రోటోకాల్ కూడా ఉల్లంఘించి ఆమెకు మర్యాదలు చేయలేదనేది వాస్తవం. అంటే ప్రభుత్వము తెగేదాకా లాగింది. అదే సందర్భంలో గవర్నర్ గారు కూడా ఎక్కడా పట్టు విడుపులు లేని ధోరణి ప్రదర్శించారు.
ఇద్దరు ఎవరు కాంప్రమైజ్ అయితే అవ్వలేదు.
తర్వాత పరిస్థితులు అంటే మరి ఇది కేంద్ర ప్రభుత్వంతో సాయుధ్య దిశగా కేసీఆర్ గారు అడుగులేయడానికి సిద్ధపడ్డారేమో తెలియదు. తర్వాత మళ్ళీ పరిస్థితులు సర్దుబాటు అయినాయి. సర్దుబాటు అయిన తర్వాత మళ్ళీ గవర్నర్ గారితో అదే సాయుధ్యపూరిత వాతావరణం కొనసాగించారు చివరి రోజుల్లో. కానీ మధ్యలో మాత్రం ఆ రిఫ్ నడిచింది వాస్తవం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు tamilisai గారి మధ్య ఎటువంటి సంద సంబంధ బాంధవ్యాలు ఉండబోతున్నాయి, గవర్నర్ గారు పరిధి దాటి వ్యవహరించిన సందర్భాలు, రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడిన సందర్భాలు ఉంటే నూటికి నూరు రూపాయలు ఆక్షేపించాల్సిందే. అంటే వాళ్ళు రాజ్యాంగ ప్రతినిధులుగా అంటే కే ఎన్నికైన ప్రభుత్వానికి సఫకేషన్ క్రియేట్ చేసే అధికారం కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ప్ర పార్టీ వేరు, రాష్ట్రాల్లో ఉండే పార్టీ వేరైనప్పుడు ఈ సంక్లిష్ట పరిస్థితులు వివిధ రాష్ట్రాల్లో తలెత్తుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం చేత అపాయింట్ అయ్యి వస్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అధికార రాజకీయ పార్టీకి భిన్నమైన పార్టీ అధికారంలో ఉన్న రాజ రాష్ట్రాల్లో ఇటువంటి సంక్షోభ పరిస్థితులు చాలా రాష్ట్రాల్లో తలెత్తుతూ ఉన్నాయి.
ఓకే,
తమిళనాడులో చూస్తున్నాం, వెస్ట్ బెంగాల్లో చూస్తున్నాం. కాబట్టి ఏంటంటే అటువంటి పరిస్థితి తలెత్తుద్దా లేదనేది మనం ఇప్పుడే ప్రిడిక్ట్ చేయలేం.
ఓకే,
ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి ఈ రోజుకి ఎనిమిదో రోజు, ఏడో తారీఖు రోజు వారు ప్ర ప్రమాణ స్వీకారం చేశారు. ఇవాళ పదిహేనో తారీఖులోనే ఉన్నాం. ఇప్పటికీ సాయుధ్యపూరిత వాతావరణం ఉంది. గౌరవప్రదంగా రెండు వ్యవస్థల మధ్య ఒకరు ప్రజల చేత ఎన్నిక కాబడిన ముఖ్యమంత్రి గారు, రెండోవారు రాజ్యాంగ ప్రతినిధిగా కేంద్ర ప్రభుత్వం చేత రాష్ట్రపతి గారి చేత అపాయింట్ చేయబడిన గవర్నర్ గారు, ఆ రెండు వ్యవస్థల మధ్య సమన్వయంతో ఎటువంటి ఘర్షణపూరిత వాతావరణం లేకుండా అంటే పది మందిలో చర్చనీయాంశం అయ్యే స్థాయిలో కాకుండా ఇచ్చిపుచ్చుకునే దూరంలో ఆ గౌరవప్రదమైన వైఖరి కొనసాగితే అది ప్రభుత్వ పాలనకు కూడా సాఫీగా కొనసాగడానికి ఆస్కారం ఉంటుంది. కనీసం గతంలో జరిగిన ఘర్షణపూరిత వాతావరణం గతంతో ముగిసిపోయి భవిష్యత్తులో అయినా సరే అటువంటి వాతావరణం దిశగా ఎవరి వైపు నుంచి అటువంటి మొండి పట్టుదలకు వెళ్లకుండా సామరస్యపూర్వకంగా ఆ వ్యవస్థ కొనసాగుద్దని ఆశిద్దాం.
బట్ నిజంగానే కేంద్రంలో వేరే పార్టీ అండ్ ఇక్కడ వేరే పార్టీ కాబట్టి, పూర్తి ఆపోజిట్ పార్టీ కాబట్టి నిజంగానే సమన్వయం కుదురుతుందా లేదా అనేది మీరు అన్నట్టు కాలమే నిర్ణయిస్తుంది.
అవును అవును.
Thank you so much.